హలో హాయ్ నమస్తే, welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా ఆరు కిలోమీటర్ల దూరంలో బందర్ రోడ్ తాడిగడప క్లాస్ ఏరియాలో మనోజ్ నగర్లో కేవలం ఇరవై ఐదు లక్షలకే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చింది. ఇది డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు. ఇది సెకండ్ ఫ్లోర్లో ఉంటుందండి. సో ఎంట్రన్స్లో మనకి టేక్ సింహద్వారం వస్తుంది. ఇదంతా హాల్ స్పేస్ అండి. కింద అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ చేసింది. వుడ్ కబోర్డ్స్ అన్నీ చేస్తున్నాయి. ఇదంతా హాల్ స్పేస్. నెక్స్ట్ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ వస్తుంది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. సో ఇక్కడ కూడా వుడ్ కబోర్డ్స్ అన్నీ మనకి చేస్తున్నాయి. పైన సీలింగ్ వర్క్ కూడా చేసింది. ఇదంతా ఇంకా వాష్ ఏరియా అండి. ఇక్కడ మనకి కామన్ బాత్రూమ్ కూడా వచ్చింది. సో వాష్ ఏరియా ఇది మొత్తం. లెఫ్ట్ సైడ్లో మనకి కిచెన్ వచ్చిందండి. సో కిచెన్లో కూడా మనకి మొత్తం మార్బుల్ ఫ్లోరింగ్ వచ్చింది. అలాగే వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా చేస్తున్నాయి. పైన సీలింగ్ కూడా చేస్తుంది. సుమారుగా ఇది సెవెన్ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ అండి. చిన్న చిన్న మైనర్ వర్కులు కూడా ఉన్నాయి, అవి మనం చేయించుకోవాలి. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ, అలాగే ప్లింత్ ఏరియా వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ అండి. యూడిఎస్ వచ్చేసి ఇరవై ఆరు. సో దీనికి లిఫ్ట్ లేదండి, కార్ పార్కింగ్ కూడా లేదు, ఓన్లీ బైక్ పార్కింగే ఉంది. సో ఎవరైతే ఈ ప్రాపర్టీ తాడిగడపలో ప్రైమ్ లొకేషన్లో కావాలి అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే మీరు మా ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. అలాగే మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.